డాక్టర్ మున్నంగి నాగరాజన్న గారికి మరియు ఈ వేదికకి ముఖ్య అతిథులు మన అభినవ అంబేద్కర్ గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు, మరియు మరో ముఖ్యమైన అతిథులు మన మాదిగ జాతికి మొదటి నుంచి మన జాతి కోసం అండగా ఉంటూ మన పోరాటంలో భాగస్వామ్యం భాగస్వాములు అవుతూ మొదటి నుంచి అన్నకు మనకు అండగా ఉంటూ మన మంత్రివర్యులు కేంద్ర మంత్రివర్యులు అన్న కిషన్ రెడ్డి అన్న గారికి మరియు మీ అందరికీ నా జాతి పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముప్పై సంవత్సరాల నుంచి ఒకటే లక్ష్యం, ముప్పై సంవత్సరాల నుంచి ఒకటే లక్ష్యం వర్గీకరణ. ఈ ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో అవమానాలు, ఇంకా ఎన్నో ఎదుర్కొన్నాడు మందకృష్ణన్న. ఈ మాదిగ జాతి కోసం అవమానాలు పడుతూ, అడుగడుగున అవమానాలు పడుతూ చివరికి తన లక్ష్యాన్ని నిర్వే నిర్వర్తించే, తన లక్ష్యాన్ని చేరుకునే దశలో ఈరోజు మన జాతిని అందరినీ ఇక్కడ కూర్చోబెట్టినాడు. గౌరవనీయులు ప్రధానమంత్రి గారు మోడీ గారు విశ్వరూప మహాసభ రోజు ఒక మాట అన్నారు. ఏంటి? అన్నగారితో ఒక మాట అన్నారు, నా తమ్ముడు, నా చిన్న తమ్ముడు మీరు అని. నా జాతి కోసం, మీ జాతి కోసం, మీ కోసం తమ్ముడు, నీ పోరాటంలో నేను భాగస్వామ్యం అవుతా, నీ పోరాటంలో నీతో కలిసి నేను పోరాటం చేస్తా అని ఆ రోజు మనకు మాట ఇచ్చిండు. తెలివి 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 లేని, తెలివి తక్కువ వాళ్ళు ఏమనుకున్నారంటే, ఒక దేశ ప్రధానమంత్రి అయి ఉండి పోరాటంలో పాల్గొనడం ఏంది, ఆయన అనుకుంటే ఏదైనా చట్టాలు చేయవచ్చు అని అన్నారు. కానీ అది కాదు, ఇది ఒక పెద్ద సమస్య అని నాకు మొన్న సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడే నాకు అర్థమైంది. చిన్న సమస్య కాదు వర్గీకరణ. ఇలా రాజకీయంగా వాళ్ళు చూడట్లేదు. ఏదైతే రాజ్యాంగ ధర్మాసనం ఉందో మరి సుప్రీంకోర్టు ద్వారానే ఇప్పటి వరకు కూడా మనతో పాటు మన ఉద్యమానికి అండగా ఉంటూ అన్న కృష్ణ కిషన్ రెడ్డి అన్న గారు, మోడీ గారు కూడా మనకు ఉద్యమానికి సహకరిస్తూనే వస్తూ ఉన్నారు. అన్న ఉద్యమంలో నాకు తెలిసి అన్న ఉద్యమంలో మీరు అన్నతో పాటు ఈ ఉద్యమం కాదు, ఆరోగ్యశ్రీ మనం సాధించుకునే ఆ ఆ ఫోటోలు నేను ఇప్పుడు చూస్తే ఆ ఉద్యమంలో నేను పాల్గొనలేకపోయానని బాధ నాకు ఇప్పుడు కలుగుతా ఉంది. కానీ ఇప్పుడు మాతో పాటు మీరున్నారు, మీతో పాటు మేమున్నాం, మాకు చాలా గర్వంగా ఉందన్న. ఈ రోజు నా జాతి నా జాతి తలెత్తుకునే దశలో మేము ఈ రోజు ఉన్నామని మేము విశ్వసిస్తున్నాం. మీ మీద మాకు నమ్మకం ఉంది. మీరు మాట అంటే మీరు ఒక ఒక రోజు ఒక ప్రెస్ మీట్లో ఒక మాట మాట్లాడారు మీరు, మేము మాట ఇస్తే తప్పము, మేము మడమ తిప్పము, మేము మాట ఇస్తే మాత్రం మేము తప్పము, అన్ని అందరిలా కాదు అని మీరు అన్నారన్న. డాక్టర్ మున్నంగి నాగరాజన్న గారికి మరియు ఈ